ఓ ఇంద్రలోకపు Kamadhenu, మాకు అమూల్యమైన రత్నాలు, భోగ విలాసాలకు అనుపమ సామాగ్రి ప్రసాదించు. నీకెంత దుస్సాహసం నీకు తెలియదా? కార్తవీర్యుని ఆజ్ఞను ఉల్లంఘించేటటువంటి వారు స్వయంగా తమ మృత్యుని తామే ఆహ్వానిస్తారని. మేము మళ్ళీ నిన్ను ఆజ్ఞాపిస్తున్నాం, మాకు అమూల్య రత్నాలు ఇంకా సుఖప్రద భోగ సామగ్రిని ప్రసాదించు.
వద్దు, ఆగండి మహారాజా. గోహత్య పాపం మీ వంటి వీరులైనట్టు క్షత్రియరాజులకు శోభస్కరం కాదు.
మహామంత్రి, తక్షణం మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి. నేను ఈవేళ ఈ ఆవు పెంకితనాన్ని వదిలిస్తాను.
మహారాజా, మీకు కోపం ఎంతో త్వరగా వచ్చేస్తుంది. ఆ కోపంలో మీరు గోహత్య పాపం చేయరు కదా.
అది కనుక నా ఆజ్ఞను పాలించకపోతే హత్య చేయడానికి కూడా వెనుకాడను.
గోహత్య చేస్తావా నీవు?
నన్నెవరు ఆపగలరు?
మాత పుత్రుడు, ఓరీ దుష్టుడు, అహంకారం అనిపించుకున్నావు. నీ పాపం బ్రద్దలైపో వచ్చింది. నా తండ్రి ఆశ్రమం నుండి పూజ్యమాత Kamadhenu వును అపహరించి ఇక్కడకు తీసుకువచ్చే ధైర్యం ఎలా వచ్చింది? తే చెప్పినట్లు విని మా మాత Kamadhenu వును తిరిగి ఇయ్యి.
నువ్వు ఈ Kamadhenu వును తీసుకువెళతావా?
లేకపోతే నీ వంటి అధముడు దురాచారి దర్శనం కోసం వచ్చానా?
మేము ఇవ్వకపోతే ఏం చేస్తావు?
ఏమి చేస్తానా? నిన్ను యమలోకానికి పంపిస్తాను. నా పేరేమిటో తెలుసా? పరశురాముడు. పరశురాముడు. నేను మహా మహా అహంకారులైన రాజుల మెడలను వంచాను.
ఓరి యాచక వృత్తితో తిరుపమెత్తుకుని జీవించే మూర్ఖ సాధు, అవిక్రమ పరాక్రమవంతుడైన సహస్రబాహు కార్తవీరుని ఎదిరించే మూర్ఖత్వాన్ని ఎందుకు చూపుతున్నావు?
నీవు గనక మా పూజ్యమాత Kamadhenu వును మాకు తిరిగి ఇవ్వకపోతే మా సాహసానికి మచ్చు ఇప్పుడు నీవే స్వయంగా చూస్తావు.
సైనికులారా, ఈ వాచాలుని చుట్టుముట్టి సమాప్తం చేయండి.
జాగ్రత్త! పరమేశ్వరుడు శివుడు ఈ గొడ్డలిని మాకు అన్యాయాలను చేసే దుష్టులను సంహరించడానికే ఇచ్చారు. నిర్దోషులైన మీరు మా మీద ఆక్రమణ చేసి మీ ప్రాణాలను ఎందుకు పోగొట్టుకుంటారు?
సైనికులారా, ఈ నయవంచకుడి మాటల్లో పడి సమయం వృధా చేయకండి. అడుగు ముందుకు వేసి వెంటనే అతని శిరస్సును ఖండించండి.
మంచి పరాక్రమాన్ని చూపిస్తున్నావే. ఇప్పుడు మేము నీకు మా పరాక్రమాన్ని చూపిస్తాం. మా వరదాన సహస్ర బాహుల బలంతో నిన్ను క్షణంలో నిర్వీర్యులను చేస్తాం. మా వరదాన సహస్ర బాహులారా, మేము మిమ్మల్ని ఆవాహన చేస్తున్నాం. ప్రత్యక్షం కండి. మా వరదాన సహస్ర బాహులారా, మేము మిమ్మల్ని ఆవాహన చేస్తున్నాం. ప్రత్యక్షం కండి.
మూర్ఖా కార్తవీర్య, మాకు తెలుసును, నీవు ఒక వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి భగవంతుడు దత్తాత్రేయుని వల్ల ఈ వరాన్ని ప్రాప్తించుకున్నావు. సమయం వచ్చినప్పుడు నీకు సహస్ర బాహువులు ఉత్పన్నమవ్వాలని. కానీ మూర్ఖుడా, నీవు ఎందుకు మరిచిపోతావు? అన్యాయాలు అత్యాచారాల దుర్మార్గంలో చరించే అహంకారులైన మనుషుల వరదాన శక్తులు క్షీణించిపోతాయని.
ఏమంటున్నావు నీవు?
భగవంతుడు శుభప్రదమైన కార్యాలకు వరాలనిస్తాడు, అన్యాయాలు అత్యాచారాలు చేయడానికి మాత్రం కాదు.
ఏవైనా కొన్ని మంత్రతంత్రాలతో నీవు నా వరదాన శక్తిని మాయం చేశావేమో.
మూర్ఖుడివి నీవు మూర్ఖంగానే మాట్లాడతావు. ఓరీ మూర్ఖుడా, మంత్రతంత్రాలతో నాకు ఏమిటి సంబంధం? నేను ఇక్కడకు మాత Kamadhenu కోసం వచ్చాను.
నేను భగవంతుడు దత్తాత్రేయుని భక్తుడను. పరమాత్మ దత్తాత్రేయ, నా వరదాన శక్తిని ప్రసాదించు. నా సహస్ర బాహువులను ఉత్పన్నం చెయ్యి. నేను నీ శరణు కోరాను పరమాత్మ. హే పరమాత్మ దత్తాత్రేయ, నా వరదాన శక్తిని ఉత్పన్నం చెయ్యి.
మాకు తెలుసును కార్తవీర్య, నీవు మమ్ములను ఆవాహన ఏ పరిణామం కోరి చేశావో నీకు కొంచెం కూడా తెలియడం లేదు. నీవు ఎవరినైతే ద్వేషిస్తున్నావో అతడు శ్రీ మహావిష్ణువు అవతారం పరశురాముడు. అతడు భూలోకంలోని అన్యాయాలు అత్యాచారాలను నశింపచేయుట కొరకే జన్మించాడు.
నీవు అతని మాటలను విని అన్యాయంతో అపహరించిన Kamadhenu వును వారికి తిరిగి ఇచ్చేయి. అదే శుభప్రదం నీకు.
ఎన్నటికీ కాదు పరంధామా, ఎన్నటికీ కాదు. నన్ను అవమానం చేసేవారి సమక్షంలో నేను శిరస్సును వంచాలా? అది ఎప్పటికీ కూడా జరగదు. ఓ పరమాత్మ, ఈ సంకట గడియల్లో మీరు నాపై కృప చూపండి. మీ కృప నా పైన ఉంటే నేను పరాజయాన్ని కూడా విజయంగా పరివర్తన చేసుకోగలను.
నీవు చెడు మార్గంలో చరిస్తున్నావు. హెచ్చరించినప్పటికీ నీ బుద్ధి సన్మార్గంలోనికి రావడం లేదు. ఇటువంటి దశలో మేము నీకు ఎట్టి సహాయాన్ని కూడా చేయలేము. వినాశకాలే విపరీత బుద్ధి.
నేనే మూర్ఖుణ్ణి. నేను మిమ్మల్ని ఆరాధిస్తూ నా అమూల్యమైన సమయాన్ని వృధా చేసుకున్నాను. ఎలాంటి వరదాన ప్రదాతలు మీరు తమ భక్తులను ఆపదలో కూడా రక్షించలేకుండా ఉన్నారే. ఇప్పుడు నేను నేనే స్వయంగా రక్షించుకుంటాను నా బాహుబలంతో. అక్కరకు రాని మీ కృపాకటాక్షం నాకు అక్కర్లేదు. వెళ్ళిపోండి.
మాత Kamadhenu ని తీసుకుని వెళ్తున్నాను మహిష్మతి నరేశ. నీలో సద్బుద్ధి కొంచెం అంశన్నా మిగిలి ఉంటే నా మార్గానికి నీవు అడ్డు రాబోకు. మాతా Kamadhenu, నీవిక్కడ చాలా కష్టాలు పడ్డావు. అందుకు నేను సిగ్గుపడుతున్నాను. రండి మాతో పాటు, మీ పుత్రుడు మిమ్మల్ని తీసుకువెళతాడు.
ఏయ్!
Om Namah Shivaya.
మాతా, మాతా,
మాతా, మాతా Kamadhenu.
పితాశ్రీ ప్రణామం, మాతాశ్రీ ప్రణామం. మాత Kamadhenu వును మనం యథాస్థానంలో ప్రతిష్ఠించాలి. మీ ఆశీర్వాదంతోనూ పరమశివశంకరుని కృప వల్ల అన్యాయాలు అత్యాచారాలు చేసే కార్తవీర్యుడు అంతమయ్యాడు. అతన్ని శిరచ్ఛేదనం చేసి యమలోకానికి పంపించాను పితాశ్రీ.
అది ఉచితము కాదు పుత్ర. నీ చేతుల మీద ఒక వరదాని అయిన వ్యక్తి హత్య జరిగింది. దాని పరిణామం శుభకరం కాదు.
అన్యాయాన్ని అత్యాచారాలను ఎదిరించి వాటిని సమాప్తం చేయడం ప్రతి మనిషికి కర్తవ్యం పితాశ్రీ.
మన విజేత ఎంతో పరాక్రమవంతుడైన పుత్రుణ్ణి ప్రశంసించడానికి బదులుగా మీరు మందలిస్తున్నారా స్వామి?
పాపం పాపమే అవుతుంది రేణుక. అది ఏ మంచి ఉద్దేశంతో చేసినా పుణ్యం అనిపించుకోదు. నీకిప్పుడు ఒక వరదాని వ్యక్తి హత్యాపాపం చుట్టుకుంది పరశురామ. నీవు దానికి ప్రాయశ్చిత్తం చేసుకో. వెళ్ళు, ఒక సంవత్సరం వరకు అఖండ శివ తపస్సు చేసి నీ పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకో.
తమ ఆజ్ఞ పితాశ్రీ. Hara Hara Mahadev, Hara Hara Mahadev.
పుత్ర పరశురామ, పుత్ర పరశురామ, పుత్ర పరశురామ!
ఈ విధంగా విలపిస్తూ ఉంటే మనం మృతించిన వీరపితరుల యొక్క ఆత్మ ఎంతో దుఃఖపడుతుంది. మన వంటి క్షత్రియులకు ఇలా విలపించడం శోభనీయదు.
ఇప్పుడు మనం ఏం చేయాలి భ్రాత?
ప్రతీకారం. మనం ప్రతీకారం తీర్చుకోవాలి.
ప్రతీకారమా?
అవును, మన పితాశ్రయ హత్యకు ప్రతీకారంగా మనం పరశురాముని పితను హత్య చేద్దాం.
అలాగే చేద్దాం సోదరా.
మేము మా పితరుల మృత శరీరాన్ని స్పృశించి ఈ ప్రతిజ్ఞ చేయుచున్నాము. ఎప్పటిదాకా పరశురాముని తండ్రి జమదగ్నిని సమాప్తము చేయము అప్పటిదాకా వీరి అంత్యక్రియలను జరుపబోము.
మాత Kamadhenu కృప వల్ల ఈ ఆశ్రమం మళ్లీ ఆనందదాయకమైంది. కానీ స్వామి, మీరు మన పరశురాముని ప్రాయశ్చిత్తం కోసం పంపడం ఉచితంగా లేదు.
పాపానికి ప్రాయశ్చిత్తం చేయటం అనుచితమా రేణుక?
ప్రశ్న పాపం గురించి కాదు, ప్రశ్న అరిష్టం గురించి.
అరిష్టమా?
అవును స్వామి, ఇప్పుడు మన ఈ ఆశ్రమం మనకు సురక్షితం కాదు. ఎందుకంటే కార్తవీర్యుని పుత్రులు తప్పక తమ పితృహత్యకు ప్రతీకారం కోరుతారు.
నీవు వ్యర్థ చింతన చేస్తున్నావు రేణుక. మన ప్రాణాలు రక్షించేందుకు ఆ పరమేశ్వరుడే ఉన్నాడు.
కాని స్వామి, నా మనసు అరిష్టాలను తలుచుకుని ఎంతో భయపడిపోతోంది.
మహేశ్వరునిపై నమ్మకం ఉంచుకో, అతడే అందరికీ మేలు చేస్తాడు.
స్వామి, నేను శీఘ్రంగా పువ్వులను తీసుకుని వస్తాను.
మనం మన పితరుల ప్రతీకారాన్ని తీర్చుకున్నాం.
హా, పద భ్రాత, ఇప్పుడు పితరుల అంత్యక్రియలు చేద్దాం.
పద.
స్వామి, వద్దు స్వామి, వద్దు స్వామి, వద్దు స్వామి, వద్దు వద్దు స్వామి, వద్దు. ఎందుకు ఇలా అయింది స్వామి? స్వామి, ఏమిటిలా అయ్యింది? పుత్ర పరశురామ, పుత్ర పరశురామ, పుత్ర పరశురామ!
మాతా!
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya. ఓ శివశంకర, తమరు నా స్వామిని పునర్జీవితుల్ని చేయకపోతే నేను నా ప్రాణాలను త్యజిస్తాను. Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya.
దేవి రేణుక, శోకించవద్దు,
ఓ పరమేశ, నా శతకోటి ప్రణామాలు స్వీకరించండి. ఈ అభాగిని కనికరించండి. నా స్వామిని సజీవుణ్ణి చేయండి.
విచారించకు దేవి రేణుక, విచారించకు. నీ భర్త ఇంకా మానవజాతి ఉద్ధారకుడైన మహర్షి జమదగ్ని మరల సజీవుడవుతాడు.
స్వామి,
జయము జయము శివశంకర్లకు.
స్వామి,
Om Namah Shivaya.
Om Namah Shivaya.
ఓ పరమేశ, ఓ భక్తవత్సల మహాదేవ, మీ యొక్క ఈ కృపను పొంది నా జీవితం ధన్యమైంది. మీ కృపను పొందిన వారికి చరాచరపతి దేవాధిదేవ ఎట్టి ప్రాణభయము ఉండదు.
ఓ శివశంకర, తమరు మమ్మల్ని ఒక భయంకర సంకటం నుండి రక్షించారు. తమరి పవిత్రమైన దర్శన భాగ్యంతో మా శివభక్తి ఇప్పుడు సఫలమైంది.
దేవి రేణుక, మహర్షి జమదగ్ని స్థానం సప్తఋషుల్లోనిది. విధి విలాసాన్ని అనుసరించి వారికి అకాల మృత్యువు రానే రాదు. మేము ఇక్కడ ప్రత్యక్షమైనది విధి విధానాన్ని రక్షించడానికి మాత్రమే.
ఓ భక్తవత్సల, ఓ పరమేశ, ఓ విశ్వనాథ, మీరు మా యొక్క భక్తికి ప్రసన్నులైతే మేము సర్వదా Om Namah Shivaya జపం చేసేలా అఖండ భక్తిని వరంగా ఇవ్వండి.
తథాస్తు. ఋషివర్య, మా ఈ పవిత్ర పంచాక్షరి మంత్రం ఓం నమఃశివాయను నిరంతరం జపించేవారికి మేము వారి ఇహలోక వాంఛలకు, దుఃఖాలకు విమోచన కలిగిస్తాము. అంటే వాటిని సమాప్తం చేస్తాము.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
తరచుగా సామాన్య ప్రజలు ఏమనుకుంటారంటే, మృత్యువు వారిని ఏదో ఒకనాడు తన భోజనంగా చేసేసుకుంటుందని. కానీ మా భక్తి ప్రాప్తించినట్టు వ్యక్తి మృత్యువు శిరస్సుపై పాదాలను పెట్టి తన లక్ష్యాన్ని చేరుకోవడంలో సఫలుడవుతాడు.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
శుభం భవతు.
మాతాశ్రీ, మాతాశ్రీ, మీరు నన్ను ఎందుకు పిలిచారు?
పుత్ర పరశురామ, పరమేశ్వరుని కృపతో ఒక మహా పెద్ద ఆపద తప్పిపోయింది.
ఎలాంటి ఆపద?
దుష్ట కార్తవీర్యుని పుత్రులు మీ పితాశ్రీపై ప్రాణాంతకమైన దాడి చేసి వారిని నిర్దాక్షిణ్యంగా హత్య చేశారు.
కానీ మాతాశ్రీ,
ఆశ్చర్యపడకు పుత్రా, అద్భుతమైన ఆ శివలీల వల్ల ఆయన నా సౌభాగ్యాన్ని నాశనం కాకుండా కాపాడారు.
శివలీలలకు ఆశ్చర్యపడకు పుత్ర. పరమేశ్వరుడు సదా తన భక్తులపై కృప చూపుతారు. ఆయన కన్నా మహాశక్తిశాలి వేరెవ్వరూ లేరు పుత్ర.
అవును పుత్రా, నేను విలపిస్తూ ఉంటే విని పరమేశ్వరుడు శివుడే స్వయంగా ఇక్కడ ప్రత్యక్షమై వెంటనే మీ పితాశ్రీకి జీవనదానం చేశారు.
జయము జయము శివశంకర, జయము జయము శివశంకర. క్షత్రియులు వర్ణ వ్యవస్థానుసారంగా ఈ భూమికి రాజులయ్యారు. కానీ వారిప్పుడు అత్యాచారాలు చేస్తున్నారు. నేను మహర్షి భృగులకు పౌత్రుడను, ఇంకా ఋషి జమదగ్ని యొక్క పుత్రుడను, పరశురాముడను. ప్రతిజ్ఞ చేస్తున్నాను, ఈ పృథ్వీలో అన్యాయాలు అత్యాచారాలు చేసే క్షత్రియుల వంశాన్నే శివుని కృపతో సమాప్తం చేసేస్తాను.